సైబర్ సస్పెక్ట్ వెంటనే రిపోర్ట్ చేయాలన్నమాట. సైబర్ నేరాల నిరోధకం మరో ముందడుగు అనమాట ఇది. అనుమానాస్పదపై మనకి ఒక పోర్టల్ సృష్టించారు. అధికార వెబ్సైట్లో కూడా ఈ ప్రత్యేక లింక్ ఏర్పరిచారన్నమాట. 8 అంశాలపై సమాచారం ఇచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. సైబర్ నేరాల నిరోధకం దిశగా special national cyber crime reporting portal ఒక ముందడుగు వేసిందనమాట. సైబర్ నేరాల నిరోధక దిశగా national cyber crime reporting portal ఒక ముందడుగు వేసింది. అనుమానాస్పద సోషల్ మీడియా ఖాతా, ఫోన్ నెంబరు ఇలా మొత్తం 8 అంశాలపై ఎప్పటికప్పుడు ఫిర్యాదు చేసే అవకాశం కల్పించిందనమాట. ఇప్పుడు మనకు అనుమానించిన మనకు సస్పెక్ట్ అంటే సైబర్ నేరం సస్పెక్ట్ జరుగుతుందని మనం అనుమానిస్తే అలాంటి సోషల్ మీడియా ఖాతా, ఫోన్ నెంబరు ఇలాంటి చెప్పిన 8 అంశాలని మనం ఫిర్యాదు చేయొచ్చు అనమాట. దీనికోసం తన అధికారిక పోర్టల్లో ప్రత్యేక కూడిన లింకును అందుబాటులో తీసుకొచ్చింది. అయితే ఈ లింకు దుర్వినియోగానికి ఆస్కారం లేకుండా ప్రతి ఫిర్యాదుతో పాటు ఆధారం జత చేయడం తప్పనిసరి చేసిందన్నమాట. ఆధారాలను కూడా జత చేయాలని తప్పనిసరి చేసింది. ఏ సీజన్లో ఏ ఫ్రాడ్ చేస్తూ అనే అందిన కాడిని కొలగొట్టే సైబర్ నేరగాళ్ళకు ఫోన్ కాల్స్తో పాటు సోషల్ మీడియా ఖాతాలే ఆధారం. అంటే ఫోన్ కాల్స్, సోషల్ మీడియా ఆధారంగానే వీళ్ళు ఫ్రాడ్ చేస్తుంటారన్నమాట. డార్క్ వెబ్తో పాటు వివిధ మార్గాల్లో లక్షల్లో ఫోన్ నెంబర్లను సంపాదిస్తున్న సైబర్ నేరగాళ్ళు అంటే డార్క్ నెట్, డార్క్ వెబ్ వివిధ మార్గాల్లో లక్షల్లో ఫోన్ నెంబర్లు సేకరిస్తున్నారు అనమాట సైబర్ నేరగాళ్ళు. వీటి ఆధారంగా ఎరవేస్తున్నారు అనమాట. బల్క్ విధానంలో సందేశాలు పంపుతూ interactive voice response system IVRS calls చేస్తూ తమ పని ప్రారంభిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో నకిలీ వెబ్సైట్లు ఏర్పాటు చేసి వర్చువల్ మొబైల్ యాప్స్ లింకుల ద్వారా టార్గెట్ చేసిన వ్యక్తికి పంపి అందిన కాడికి దండుకుంటున్నారు అనమాట. వీరు వినియోగించే సిమ్ కార్డులు, బ్యాంక్ ఖాతాలు సహా ప్రతిదీ నకిలీ పేరు, చిరునామాతో ఉంటుంది. అందుకనే మనకు ఏదైనా అనుమానం వస్తే మనం ఈ నకిలీ వెబ్సైట్ల గురించి వీటి గురించి మనం సైబర్ నేరాల గారికి మనం ఫిర్యాదు కూడా చేసుకోవచ్చు అన్నమాట 8 అంశాల వారీగా. సైబర్ నేరాల బారిన పడిన వారు ఫిర్యాదు చేయడానికి, సహాయ సహకారాలు పొందడానికి NCRP portal పనిచేస్తుందన్నమాట. ఈ వెబ్సైట్లతో పాటు టోల్ ఫ్రీ నెంబరు 1930 ద్వారా బాధితులు ఫిర్యాదు చేసే అవకాశం కూడా ఉంది. ఇలా వచ్చిన ఫిర్యాదుల అధికార ఆధారంగా నేరగాళ్ళు వినియోగించిన cell number, bulk portal, website, bank ఖాతా సహా వివిధ అంశాలను పోర్టల్ నిర్వాహకులతో పాటు Indian cyber crime coordination centre దృష్టికి వెళ్తున్నాయన్నమాట ఈ పోర్టల్ ద్వారా. ఇలా ఆయా నేరగాళ్ళు వినియోగించిన వాటి గుర్తించిన అధికారులు వాటిని కేసులుగా, దర్యాప్తుకు ఆధారాలుగా మార్చుకుంటున్నారు. ఆపై వీటిని సంబంధించిన జాబితాను రూపొందించి సంబంధిత విభాగాలు, మంత్రిత్వ శాఖలు, బ్యాంకుల ద్వారా బ్లాక్ చేస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా ఒకసారి ఎందరినో టార్గెట్ చేస్తూ కూడా కొంతమంది పనిచేస్తుంటారు. దాని గురించి ఏంటంటే చూస్తారే సరే. ఇదంతా నేరం జరిగిన తర్వాత ఆ నేరంలో కొందరు బాధితులుగా మారిన తర్వాత జరుగుతూ, అలా కాకుండా సైబర్ నేరం చేయడానికి ముందే ఆ కేటగిరీలు ఎరవేయడం ముఖ్యం మొదలు పెట్టడంతోనే వీటిని బ్లాక్ చేయాలని NCRP నిర్ణయించుకుంది. ఓ వ్యక్తిని టార్గెట్ చేసిన తర్వాత నేరగాళ్ళు కొన్ని రోజుల పాటు వారి సంప్రదింపులు జరుపుతుంటారు. వ్యవస్థీకృతంగా నేరం చేయడానికి కాల్ సెంటర్లు సైతం ఏర్పాటు చేసుకుంటున్నారు నేరగాళ్ళు. ఒకేసారి అనేక మందితో సంప్రదింపు జరుపుతున్నారు. ఒకేసారి అనేక మందితో సంప్రదింపు జరుపుతున్నమాట. వీళ్ళు కొందరు వారి వల్ల పడుతున్నారు. ఆదిలోనే ప్రజల నుంచి సమాచారం సేకరించి వారి ఫోన్ నెంబర్ తరలించారని బ్లాక్ చేసే బాధితుల సంఖ్య తగ్గే అవకాశం ఉందని ఈ చెప్తున్నారన్నమాట. దీంతో తన పోర్టల్లో case report and check suspect విభాగంలో వెబ్సైట్లు, వాట్సాప్లు number, Telegram hacking phone number, email ID, energy number, హ్యాకర్లు, social media URLs, deepfake, mobile app కూడా ఫిర్యాదు చేసే అవకాశం వచ్చింది అన్నమాట. ఈ విధంగా సైబర్ నేరానికి మనం ముందే ఫోన్ నెంబరు, వాళ్ళ యొక్క వాట్సాప్ పేజీలు అన్నీ చెప్పి సైబర్ నేరం జరగకుండా మనం చూడొచ్చు అనమాట ఈ ఫీచర్లు అని చెప్పి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.